Welcome to TheTechieTalk with K P, B P and V B. Please like us on Facebook, follow on Twitter, subscribe to YouTube and SoundCloud. The Techie Talk, love technology.
American Airlines మొన్న ఒక ఎక్కడ లాస్ ఏంజల్స్ నుంచి హానలూలు Hawaii కి ఫ్లైట్ ఒకటి బయలుదేరింది.
ఆహా! Okay.
A three twenty one flight, Airbus three twenty one. కానీ ఇప్పుడు ఎట్లా చెప్పాలంటే అదే బస్సు ఉంటది, అదే డీలక్స్ బస్సు ఉంటది, Hyderabad Hyderabad to you know Vijayawada పోయేది, బట్ నంబర్ వేరు ఉంటది కదా.
బోర్డ్ వేరుంటదా?
బట్ అలాంటి డీలక్స్లు సేమ్ ఉంటాయి, బోర్డు ఉంటాయి.
ఆ! అవును. బోలెడుంటాయి.
సో అలాంటి ఏ త్రీ ఎంత మిస్టేక్ చేశారంటే ఆ పంపాల్సిన ఫ్లైట్ కాకుండా వేరే ఫ్లైట్ వెళ్ళిపోయిందట.
హ్మ్.
అంత అలా ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు.
సో, వేరే ఫ్లైట్ పెట్టి దాంట్లో ప్యాసింజర్‌లెక్కించి డైరెక్ట్‌గా పంపించేసారు.
వెళ్ళిపోయింది అది, అసలు అది మతిపోయింది నాకు.
ఆహా!
విషయం ఏంట,
అంటే ఇక్కడ ఏం జరిగింది? ప్ర ప్రయాణికులు విమానంలో ఉన్నారు. వాళ్ళు పోవాల్సిన దగ్గరికి పోయారు. ఇక్కడ ఏంటి వింత?
ఓకే ఇప్పుడు ఏ త్రీ వెనక తోక ఉంటుందా, తోక మీద ఒక నంబర్ ఉంటుందట.
అవును. ఓకే.
ఇప్పుడు ఆ లాస్ ఏంజల్స్ నుంచి Hawaii పోయేది ఉంటుంది, లాస్ ఏంజల్స్ నుంచి let's New York వచ్చేది ఉంటుంది.
Okay.
Same A three twenty three three twenty one A three Airbus three twenty one అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇటు వెళ్ళేది ఇటే వెళ్తుంది, అటు దాని డిఫరెన్స్ ఏంటి అంటే సేమ్ ప్లేన్ సేమ్ కాన్ఫిగరేషన్ అయినప్పటికి కూడా ఇది Hawaii వెళ్ళాలంటే సముద్రం గుండా వెళ్ళాలి, అదేమో భూమి పై నుంచి వస్తుంది.
హుహు. ఓకే.
ఎల్ఏ టు న్యూయార్క్ భూమి మీద వస్తుంది, ఎల్ఏ టు Hawaii సముద్రం మీద.
ఆహా!
సముద్రం మీద వచ్చేది ఏమవుతుంది అంటే మీకు దాంట్లో స్పెషల్గా ఏమన్నా అయినప్పుడు పడిపోకుండా అవి పెట్టుకుంటారు కదా,
ఓకే. ఎక్కువుండటము ఎట్లా కొంచెం ఓకే.
ఫ్లోటింగ్ డివైజెస్ ఎక్కువ పెట్టటము, తర్వాత ఫ్లోట్ అయిన తర్వాత ఇంకేమన్నా అంటే ఆ సముద్రంలో మునిగినప్పటికీ ఉన్నటువంటి ఆ వెస్ట్లు ఉంటాయి కదా, ఫ్లోటింగ్, ఆ వెస్ట్లు పెట్టి తర్వాత అది ఓపెన్ అయినా కూడా అది ఫ్లోట్ అయ్యేలాగా అలాంటివి కొన్ని ఉంటాయట.
ఆహా! ఓకే. ప్రాపర్‌గా అవును.
సో జస్ట్ ఇన్ కేస్ భూమి మీద పోయినప్పుడు అది ఉండదు పరిస్థితి.
హుహు.
భూమి మీద పోయినప్పుడు they will look for airport and try to land.
అవును.
వీళ్ళు ఇంత దరిద్రం చేశారు చూడండి, ఎట్లా మిస్ అవుతుందో I don't know, I I can't really, yeah not really. Anyway ఇలా కూడా జరుగుతాయని అనిపించింది. సో జాగ్రత్త అండి, ప్లేన్లో వెళ్ళే వాళ్ళు చూసుకోండి, మీరు వెళ్ళాల్సిందే అంటే అదే బండి అయి ఉండొచ్చు, కానీ అది వేరే బండి అయితే దీన్ని దీన్ని పంపిస్తున్నట్టున్నారు వేరే ఊరికి.
అవును. అవును.